Hello friends, welcome to Mana Jagtial. Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. నేను ఈరోజు మీ ముందుకు మరొక న్యూ జాబ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఆర్ఎస్ఈటిఐ అనే జాబ్స్ అనేది ఈ ఒక పేపర్ ప్రకటన అయితే చూడడం జరుగుతుంది. ఆర్ఎస్ఈటిఐ అంటే Rural Self Employment Training Institute, అంటే గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. ఇది మనకు జగిత్యాల జిల్లా నిజామాబాద్ రీజియన్ నుండి మనకు ఈ పేపర్ స్టేట్మెంట్ అయితే మనము చూడడం జరుగుతుంది. ఈ పోస్టులు వచ్చేసి కాంట్రాక్ట్ బేస్డ్ అండి. యూనియన్ బ్యాంక్ ఇండియా ఆర్ఎస్ఈటిఐ జగిత్యాల వారు ఒప్పంద ప్రాతిపాదికన 11 నెలల వ్యవధికి జగిత్యాలలో నియామకానికి అర్హత కలిగిన అభ్యర్థుల ఎంపిక కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. వివరాలు చూసినట్లయితే మనకు అధ్యాపక పోస్టులు అంటే ఫ్యాకల్టీ ఖాళీలు, పోస్టుల యొక్క ఖాళీలు వచ్చేసి రెండు. మనకు క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉండాలి. చూడండి, డిగ్రీలో కూడా మనకు స్పెషలైజేషన్స్ ఇచ్చారు. బోధనపై ఆసక్తి ఉండాలి, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, స్థానిక భాషలో ఖచ్చితంగా నైపుణ్యం ఉండి ఇంగ్లీష్ మరియు హిందీలో మాట్లాడడం రావాలి. ఇలాంటి వారు రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసి, ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సాలరీ వచ్చేసి 30,000 ఉంటుంది. ఏజ్ వచ్చేసి 22 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉన్నవారు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్, ఇది కూడా రెండు పోస్టుల ఖాళీలు ఉండడం జరిగింది. అప్లికేషన్కి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ ఎనీ అనగా బీఎస్డబ్ల్యూ, బీఏ, బీకామ్ ఇలాంటి చూడండి స్పెషలైజేషన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అవి చూసి అప్లై చేసుకోండి. స్థానిక భాషలో అనర్గళంగా మాట్లాడడం, రాయటం వచ్చి ఉండాలి. స్థానిక భాష అంటే తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్ కూడా కొంచెం మనకు పరిజ్ఞానం అనేది ఉండాలి. MS Office, Word, Excel, Tally ఇలాంటి ఇంటర్నెట్ నైపుణ్యం కూడా ఉండాలి. ఏజ్ వచ్చేసి 22 నుంచి 40 ఇయర్స్. రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ దాకా వీరు అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీని ద్వారా మనకి జాబ్ అనేది ఇస్తారు. సాలరీ వచ్చేసి 20,000 అండి. అదేవిధంగా అటెండెంట్ పోస్టులు, ఇది ఖాళీలు వచ్చేసి ఒకటి. కనీసం 10th class qualify ఉండాలి. స్థానిక భాష చదవడం, రాయటం వచ్చే సామర్థ్యం ఉండాలి. అంటే తెలుగు అనేది రాయడం, చదవడం రావాలి. అదేవిధంగా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీని ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తారు. సాలరీ వచ్చేసి 14,000. వాచ్మెన్ ఖాళీలు ఒకటి, 7th class pass అయి ఉండాలి. 22 నుంచి 40 ఇయర్స్. ఇంటర్వ్యూ ద్వారా కండక్ట్ చేసి వీళ్ళని పోస్టులు అయితే తీసుకుంటారు. సాలరీ వచ్చేసి 12,000. అంటే అటెండెంట్కి, వాచ్మెన్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయట్లేదు. ఓన్లీ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి మనకు జాబ్ అయితే ఇస్తారు.
చూడండి, ఆసక్తి గల అభ్యర్థులు దిగువ పేర్కొన్న చిరునామాలో RSETI director కార్యాలయం నుండి దరఖాస్తు ఫారం పొందవచ్చును. దరఖాస్తుతో పాటు క్రింది పత్రాలు జత చేయాలి. ఇగో పై కింద ఇచ్చారు చూడండి, ఆ పత్రాలు జత చేసి ఇక్కడ కింద ఇచ్చిన చిరునామా అంటే ఈ అడ్రస్లో మీరు అది జిరాక్స్లు అనేది చేసి ఇంటర్వ్యూ అండ్ ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తున్నా పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని 9704237444 అనే నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా దరఖాస్తులు సమర్పించేందుకు లాస్ట్ డేట్ వచ్చేసి 11/8/2025. ఈ డేట్ ఇచ్చారు చూడండి. ఈ డేట్లోపు మనము ఎగ్జామ్ అనేది ఇది వీళ్ళు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు. ఇది తర్వాత ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి మీకు ఈ పోస్టులు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలు పూర్తిగా కాంట్రాక్ట్ బేస్డ్ పై ఇవ్వబడతాయి కాబట్టి ఇది మంచి ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇలాంటి వాటికి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకొని మంచి ఇలాంటి జాబ్స్ పొందండి. అదేవిధంగా ఈ వీడియోను షేర్ చేయండి, మీ అవసరం ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు మాకు సపోర్ట్ ఇచ్చి ఇలాంటి వీడియోస్ మేము తేవాలంటే ఖచ్చితంగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ తప్పకుండా పెడతాము. చాలామందికి ఇలాంటి విషయాలు తెలుస్తాయి. ఒక్కసారి ఇలాంటి వీడియోస్ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ కింద కామెంట్ చేయండి. Thank you friends, thank you very much.